కోసం తీసుకున్నటువంటి దాంట్లో 100 ఎకరాలకు ఎందుకు కరెంటు వాడుతున్నారు? ఎవరు వాడుతున్నారు? చుట్టుపక్కల వాళ్ళ పొలాలందరికీ వీటి నుంచి నీళ్ళు ఇస్తున్నారు.
అవును.
లేకపోతే ఆ పక్కన ఉన్నటువంటి కోళ్ళ ఫారాలకి, పక్కన ఉన్న ఇండస్ట్రీస్కి కూడా దీని నుంచి ఇచ్చేస్తున్నారు.
హ్మ్. అది.
ఇది అక్రమం. ఈ అక్రమాన్ని పట్టుకుంటే దొరికేది ఎవడయ్యా అంటే రాజకీయ నాయకుడు.
హ్మ్. హ్మ్.
ఇదివరకటి రోజుల్లో టాస్క్ ఫోర్సులు అని అయ్యని అని పెట్టి చూసేవాడు.
హ్మ్.
ఇప్పుడు అట్లాంటిది ఏం లేదు.
హ్మ్.
అంత కరప్షన్ అనేటువంటిది బహిరంగంగా కాపాడుకునేటటువంటి వ్యవహారం.
హ్మ్.
అట్లాంటిది ఇక్కడ నీతి ఆయోగ్కి సంబంధించి ఇది ఇచ్చేటటువంటిది భూములకు సంబంధించి ప్రతి ఒక్కడికో భయం, నా దాంట్లో ఏదో నా లిటిగేషన్ ఏమైనా ఉంటుందేమో, ఎందుకు ఇది పెట్టుకుంటే పెంట.
హ్మ్. హ్మ్. Land titling. హ్మ్. హ్మ్. హ్మ్.
కోర్టు సమస్య నా నెత్తికొచ్చేదాకా ఆ సమస్య పరిష్కారం కావాలని కోరుకో.
హ్మ్.
అది చేసినందుకు గాను తీశారు. ఇప్పుడు నీతి ఆవిడేం చెప్పింది, ఇలా చెయ్యండి రాష్ట్రాలకి, ఖచ్చితంగా రీసర్వే చేసి వాళ్ళ టైటిల్ వాళ్ళకి ఇవ్వండి.
హ్మ్. హ్మ్.
ఇలా చేసేటటువంటి రాష్ట్రాలకు ప్రోత్సాహం 50 సంవత్సరాల పాటు వడ్డీ లేని రుణాలు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి కరెంటు మీటర్ల విషయంలో చేస్తే 0.5% ఎక్కువ లోన్ తీసుకోవడానికి పర్మిషన్ వచ్చింది.
హ్మ్.
దానివల్ల ఎక్కువ అప్పు తీసుకున్నాడు. అప్పుడు వీళ్ళు గొడవ చేశారు, ఎక్కువ అప్పు తీసుకున్నారు కాదు, ఖచ్చితంగా చట్ట ప్రకారమే చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇది రెండో పాయింట్.
హ్మ్.
అట్లా ఏది దీన్ని కూడా అట్లాగే ఇప్పుడు ఇవాళ అది అమలు చేయలేదు.
అవును. హ్మ్.
50 ఏళ్ళు ఫ్రీ లోన్ కోల్పోయాం మనం, అంతే కదా.
హుహు. హ్మ్.
50 ఏళ్ళు వితౌట్ వడ్డీ లోన్ కోల్పోయినట్టే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేబీ ఇప్పుడు అమలు చేస్తారేమో, పేరు మారుస్తారేమో. యాక్చువల్గా ఇది ఇప్పుడు అమలు కాదు.
హ్మ్.
చంద్రబాబు గారి టైంలోనే భూదార్ కార్డు అని బిగిన్ చేశారు ప్రయోగాత్మకంగా.
హ్మ్.
ఒక నియోజకవర్గంలో ప్రారంభించారు ఎలక్షన్స్ ముందు.
ఓకే.
ఈలోపు ఆయన వెళ్ళిపోయారు.
హ్మ్.
తర్వాత వచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి ఓవరాల్గా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తీసుకొచ్చాడు.
హ్మ్.
కాకపోతే అది అమలు మొదటి దశలోనే చేసేసి ఉంటే చివరిలో ఈ గొడవ ఉండేది కాదు, జనాలకు కూడా.